సంగారెడ్డిలోని బీజేపీ జిల్లా కార్యాలయంలో బీజేపీ శ్రేణులతో కలిసి ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం జిల్లా అధ్యక్షురాలుగా బాధ్యతలు స్వీకరించిన గోదావరి అంజిరెడ్డి. ఈ సందర్భంగా మీడియా సమావేశంలో మాట్లాడుతూ బీజేపీ జిల్లా అధ్యక్షురాలుగా బాధ్యతలు అప్పగించిన బీజేపీ రాష్ట్ర పెద్దలకు ధన్యవాదాలు తెలిపారు. ప్రతి ఒక్కరిని కలుపుకొని ముందుకు సాగుతూ జిల్లాలో పార్టీ బలోపేతానికి కృషి చేస్తానని అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు సంగప్ప, పులిమామిడి రాజు, జైపాల్ రెడ్డి, వెంకట నరసింహారెడ్డి, రామకృష్ణ, పోచారం రాములు, అనంతరావు కులకర్ణి, దోమల విజయ్ కుమార్, ప్రతాప్ రెడ్డి, మీనాగౌడ్, మందుల నాగరాజ్, శివంగుల నాగరాజ్తో పాటు జిల్లా నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ముఖ్యంగా ఐదు వందల ఏళ్లకు పైగా దేశమంతా ప్రపంచమంతా ఎదురు చూస్తున్నటువంటి సందర్భం, అయోధ్యలో బాలరాముడి ప్రాణప్రతిష్ఠ జరుగుతున్నటువంటి సందర్భంలో మరి ఈరోజు సంగారెడ్డి జిల్లా అధ్యక్షురాలుగా నూతనంగా మరి ఈరోజు ఈ కార్యక్రమం పెట్టుకోవడం చాలా సంతోషంగా అనిపిస్తుంది. నిజానికి చెప్పాలంటే నిన్న మధ్యాహ్నం వరకు కూడా ఈ కార్యక్రమం ఉంటుంది అని మేము అనుకోలేదు. చాలామంది మంచి శుభదినం ఉంది కదా, ఎందుకు దాన్ని కాదనుకుంటారో, చేసుకుంటే బాగుంటుంది అని అన్నప్పుడు నేను మరి ఇంతకు ముందు ఉన్నటువంటి జిల్లా పార్టీ నాయకులను కూడా అడగడం జరిగింది. మంచిగా ఉంటుంది, పర్వాలేదు, మూడు గంటల తర్వాత కదా పెట్టుకుంటే బాగుంటుంది అన్నారు. అప్పుడు మరి వారితోటి నేను మెసేజ్ పెట్టించి అందరికీ తెలియపరిచి, అంటే కొంత వ్యవధిలోనే ఈ యొక్క జిల్లా బాధ్యతలు సేకరించడానికి మరి సమయం తీసుకున్నాం కాబట్టి ఇక ముందుండు ముందున్నటువంటి నాయకులకు, ఈ జిల్లా యొక్క పార్టీ కార్యాలయ సిబ్బంది అందరికీ కూడా సమాచారం వెళ్ళిందని అనుకుంటున్నాను. ఒకవేళ ఎవరికైనా కూడా సమాచారం వెళ్ళకపోయినా ఎవరు కూడా అన్యతగా భావించొద్దు. ఎందుకంటే సమయం తక్కువ ఉండే, అందరికీ కూడా చెప్పేంత సమయం లేకుండే, నంబర్లు లేవు కాబట్టి అందరికీ కూడా వెళ్ళిందని అనుకుంటున్నాను. ఒకవేళ ఎవరికైనా ఇంటిమేషన్ లేకపోయినా కూడా ఎవరు మరి అన్యతగా భావించొద్దు అని చెప్పి తెలిసే తెలియజేసుకుంటూ, మరి ఈరోజు నా ముందున్నటువంటి మీడియా మిత్రులకు, పత్రికా విలేకరులకు, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులకు, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా నేను నమస్కారాలు తెలియజేసుకుంటూ, భారతీయ జనతా పార్టీ రాష్ట్ర నాయకులు మరి కిషన్ రెడ్డి అన్న గారు, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర పెద్దలు అందరూ కూడా ఈరోజు ఒక మహిళ అని కూడా అనుకోకుండా కష్టపడి పనిచేస్తుంది, చేయగలుగుతుంది అనే నమ్మకంతో ఈ బాధ్యత నాకు అప్పజెప్పినందుకు భారతీయ జనతా పార్టీ పెద్దల నమ్మకాన్ని వమ్ము చేయకుండా మరి ఇక్కడున్నటువంటి సంగారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి ప్రతి భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులలో, కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా కలుపుకో కలుపుకొని పోయే విధంగా మరి వారికి దగ్గరయ్యి నాకు ఇచ్చినటువంటి బాధ్యతను సంపూర్ణంగా నేను నిర్వర్తిస్తాననేది అనుకుంటున్నాను. కాబట్టి నా యొక్క నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఇక్కడ ఉన్నటువంటి ప్రతి కార్యకర్త, ప్రతి అన్నదమ్ముళ్ళు, ప్రతి అక్క చెల్లెళ్ళు కూడా నాకు అందరూ కూడా సహకరించి, ఒకవేళ నా తప్పు ఒప్పులు ఏదైనా ఉన్నా కూడా మీరందరూ కూడా ఒక చెల్లగా, ఒక అక్కగా భావించి, మీ ఇంట్లో ఆడపడుచుగా భావించి నాదేదైనా తప్పున్నా మీరందరూ కూడా నాకు చెప్ చెప్పినా నేను కూడా దాన్ని సరిదిద్దుకుంటానని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, నాకు అందరూ సహకరిస్తారనే నమ్మకం నాకుంది. నా నమ్మకాన్ని వాళ్ళు వమ్ము చేయరనే నమ్మకం కూడా నాకుంది. అదే నమ్మకంతో మరి సంగారెడ్డి జిల్లాలో ఇంతకుముందు కూడా అంటే ఈ భారతీయ జనతా పార్టీ అనేది ఒక చెట్టులాగా, అంటే కింద చెట్టు మీదకి ఎంతున్నా కనబడుతుంది, కానీ కింద ఉన్నటువంటి వేర్లు కనబడాయి. ఆ వేర్ల లాంటి భారతీయ జనతా పార్టీ కిందకెళ్ళి చూస్తే వేర్లలాగా భూములు ఎంతో పా పాకి పాకి కింద భూమిలో ఉంది. కానీ అది కనబడాలి అంటే అందరము కూడా కలిసికట్టుగా పనిచేసి పాత కొత్త వాళ్ళని కలుపుకొని పోయి, మరి ఇంకా కూడా ఎవరైనా సరే ఏదైనా కారణాల వల్ల పార్టీ మీద ఇష్టం ఉండి ఇష్టం లేకుండా పోయినా కూడా మనమున్న ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరం కూడా అందరం కలిసికట్టుగా ఎక్కడి మండలాలలో అక్కడ ఎక్కడ కాన్స్టిట్యున్సీలలో అక్కడ ఉన్నటువంటి నాయకులు మరి నాకు ఇంటిమేషన్ ఇస్తే మనం అక్కడ పోయి వారితో మాట్లాడి అందరినీ కూడా పార్టీలో కలుపుకొని పనిచేద్దామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఈరోజు సంగారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి ఐదు కాన్స్టిట్యున్సీలలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు ఇక్కడికి వచ్చిన వాళ్ళు, ఒకవేళ ఈ రోజు ప్రతి ఆలయాలలో కూడా కార్యక్రమాలు ఉన్నాయి కాబట్టి చాలా మంది రాలేకపోవచ్చు. వారందరికీ కూడా ఇక్కడి నుంచే నా యొక్క శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి అతి తొందరలో కూడా మరి కార్యక్రమాలు చాలా ఇస్తున్నారు కాబట్టి మరి అందరం కూడా కలిసి ఒక మీటింగ్ పెట్టుకొని ఏర్పాటు చేసి అందరినీ కూడా కలుస్తానని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ మీ అందరికీ మరొకసారి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. భారత్ మాతాకి, భారత్ మాతాకి జై శ్రీరామ్, జై శ్రీరామ్. మరి ఇక్కడ ఉన్నటువంటి అన్నలందరూ ఇప్పుడే ఎంకరేజ్ చేస్తున్నారు కాబట్టి నాకు చాలా సంతోషంగా ఉంది. అందరు ఏమంటున్నారంటే ఈ యొక్క మన నూతనంగా ఏర్పడినటువంటి జిల్లా సంగారెడ్డి జిల్లా తరఫు నుండి అందరం కలిసికట్టుగా పనిచేసి, మరి మనకి ఇక్కడ రెండు పార్లమెంట్లు ఉన్నాయి, రెండు పార్లమెంట్ ఎలక్షన్స్ ముందుగా రాబోతున్నాయి, మా ముందుగా ఉన్నాయి అవే కాబట్టి అందరం కూడా కష్టపడి పనిచేసి ఆ రెండు సీట్లు మన ఇక్కడ ఉమ్మడి మెదక్ జిల్లా పార్లమెంట్లలో రెండు ఉన్నాయి కాబట్టి ఆ రెండింటిని గెలిపించి మనం రాష్ట్ర పార్టీకి బహుమతిగా ఇద్దామని చెప్పి చెప్తున్నారు కాబట్టి అదే దిశగా పనిచేస్తాం. తప్పకుండా మా శాయశక్తులా పనిచేసి రెండు సీట్లు కూడా గెలిపించడానికి ప్రయత్నం చేసి గెలిపిస్తామని చెప్పి ఈ శుభ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
Thanks for watching N V News. Please like, share, and don't forget to comment. Please subscribe our channel and press bell icon.